చక్రవర్తి గన్ తీసి ధనుంజయ్ తలమీద గురిపెట్టేసరికి గజగజ వణికిపోయాడు. వెంటనే సార్ సార్ అని అరుస్తూ చక్రవర్తి కాళ్లమీద పడిపోయాడు. ధనుంజయ్కి టెన్షన్తో ఒళ్లంతా చెమటలు పట్టేశాయి. అతను బిగ్గరగా అరిచేసరికి ధనుంజయ్ తలమీద నుంచి గన్ తీసేశాడు చక్రవర్తి. సార్, ఏం జరిగింది? ఎందుకింత కోపంగా ఉన్నారు? నా వైపు నుండి ఏదైనా పొరపాటు జరిగిందా? చెప్పండి సార్ అని కంగారుగా చేతులు కట్టుకుని అడిగాడు ధనుంజయ్. చేసిందంతా చేసి ఏం తప్పు చేశానని అంటావేంట్రా అని చెంపమీద లాగి కొడితే గోడకి గుద్దుకుని కింద పడ్డాడు. కిషోర్ దీపిక విషయం గురించి ప్రస్తావించకపోయినా అతని ఫోన్ వచ్చిన వెంటనే చక్రవర్తి దారిలో పూర్తి విషయం తెలుసుకున్నాడు. ఒక ఆడపిల్ల జీవితంతో ఆడుకోవాలి అనుకున్న ధనుంజయ్ మీద అసహ్యం కలిగింది చక్రవర్తికి. అందుకే అతను కనిపించిన వెంటనే అతన్ని లాగిపెట్టి కొట్టాడు. ఎంత ధైర్యం ఉంటే నువ్వు రావు కన్స్ట్రక్షన్ వాళ్ళ జోలికెళ్తావ్ హా అని కోపంగా చూస్తూ కళ్ళెరజేసి చూశాడు చక్రవర్తి. రావు కన్స్ట్రక్షన్ ఒక చిన్న కంపెనీ. వాళ్ళకి ఎలాంటి సపోర్టు, బ్యాక్గ్రౌండు లేదని కన్ఫర్మ్ చేసుకున్న తర్వాతే ధనుంజయ్ ముందుకు ప్రొసీడయ్యాడు. కాని చక్రవర్తి లాంటి బిగ్ షాట్ వాళ్ళకి సపోర్టుగా వచ్చాడంటే నమ్మలేకపోతున్నాడు ధనుంజయ్. సారీ సార్, వాళ్ళు మీ మనుషులని తెలియక ఏదో అంటూ మెల్లిగా పైకి లేచి సర్దుకు నిలబడ్డాడు. ధనుంజయ్, నీ అమాయకత్వానికి నవ్వాలో బాధపడాలో అర్థం కావడం లేదు. వాళ్ళున్నది నా సంరక్షణలో కాదు. నన్ను నిన్ను ఈ సిటీలో ఉన్న అందర్నీ శాసించగలిగే ఒకే ఒక మనిషిప్పుడు వాళ్లకు అండగా నిలబడ్డాడు. నీ మంచి గనక నువ్వు కోరుకుంటే వెంటనే వాళ్లకు క్షమాపణ చెప్పి ఈ విషయాన్ని ఇక్కడితో వదిలేయ్ అని గట్టిగా వార్నింగ్ ఇచ్చి వెంటనే అక్కడ్నుంచి వెళ్లిపోయాడు చక్రవర్తి. ఈ సిటీలో ఉన్న అందరిలోకి మోస్ట్ పవర్ఫుల్ చక్రవర్తి. అతని అపాయింట్మెంట్ కోసం ఎన్నో నెలల ముందు నుంచి పడిగాపులు పడాల్సిన పరిస్థితి. అలాంటి వ్యక్తిని తన మెసేజ్ కన్వే చేయడానికి అంత సులువుగా వాడుకోగలిగిన ఆ మాన్స్టర్ ఎవరనేది ధనుంజయ్కి అర్థం కాలేదు. అనవసరంగా గొడవ పెద్దది చేసుకోవడం ఇష్టం లేక వెంటనే దీపిక వాళ్ల ఫాదర్కి కాల్ చేసి క్షమాపణ చెప్పాలి అనుకున్నాడు. కాని ఫోన్ కలవకపోవడంతో ఓ షిట్ అని టేబుల్ని పంచేశాడు. అప్పుడే లోపలికొచ్చిన రూపేష్, అదేంటి నాన్నా అంత ఈజీగా వాళ్ళని వదిలేస్తావా? అది ఆ దీపిక అందరి ముందు నన్ను చెంపదెబ్బ కొట్టింది, దారుణంగా అవమానించింది. మరి నా ప్రతీకారం సంగతేంటి అంటూ ఆవేశపడ్డాడు. అప్పటి వరకు జరిగిన అవమానానికి కారణం తన కొడుకు నిర్వాకమే అని గుర్తుకొచ్చిన ధనుంజయ్, నాన్నా ఇటు రా బేటా, కాస్త పనుంది అంటూ ఆప్యాయంగా రూపేష్ని దగ్గరికి పిలిచాడు.
రూపేష్ లోపలికి వెళ్లగానే తలుపుకి గడియపెట్టి అతన్ని చంపేసేలా చూశాడు ధనుంజయ్. చెప్పు నాన్నా అంటూ అతని దగ్గరికి వెళ్లిన రూపేష్ను, రై వెధవా, చవట, దద్దమ్మ, ఇంత బ్రతుకు బ్రతికి నీ వల్ల ఈరోజు చక్రవర్తి గారి దగ్గర చంపదెబ్బలు తిన్నాను కదరా. ఆ అమ్మాయికేమన్నా అయితే ఆ చక్రవర్తి మనల్ని రోడ్డు మీద బట్టలోడదీసి కొట్టేవాడు. థూ ఇడియట్ అని తిడుతూ లెదర్ బెల్ట్ తీసి వాతలొచ్చేదాకా రూపేష్ని చావబాదాడు ధనుంజయ్. డాడ్ డాడ్ అబ్బా ఆ డాడ్ ప్లీజ్ డాడ్ అని బెల్ట్ దెబ్బ ఒక్కోటి పడుతుంటే బిగ్గరగా అరుస్తున్నాడు. నా పరువంతా తీసావు కదరా ఈడియట్ అని ఆవేశంగా ఊగిపోతూ బెల్టుతో అతని బాడీ మీద ఇష్టం వచ్చినట్టు బాదుతున్నాడు ధనుంజయ్. అలా ఒక పావుగంట పాటు అతన్ని చావబాదిన తర్వాత పైకి లేపి ఫ్రిడ్జ్లోంచి బీర్ బాటిల్ తీసుకొచ్చి గ్లాసులో పోసి చేతికిచ్చాడు ధనుంజయ్. అబ్బా ఏంటి నాన్న, కుక్కను కొట్టినట్టు కొట్టి మళ్ళీ బీర్ చేతికిస్తున్నావు అని ఏమీ అర్థం కానట్టు చూశాడు రూపేష్. ఎంత గొడ్డును కొట్టినట్టు కొట్టినా నువ్వు నా బిడ్డవే కదరా, తీసుకో. ఒక్కటి గుర్తుంచుకో, ఎవ్వర్నైనా టార్గెట్ చేసే ముందు వాళ్ల వెనకాల ఎవరున్నారనేది కూడా చూసుకోవాలి అని చెమట తుడుచుకుంటూ గ్లాస్లోకి బీరు వంపుకుంటూ చెప్పాడు ధనుంజయ్. బ్యాక్గ్రౌండ్ అంతా చెక్ చేశాకే అటాక్ చేయడానికి రెడీ అయ్యాం కదా డాడ్, మీకు ఈ విషయం తెలుసు కదా. సడన్గా ఇలా ఏమైంది, ఎందుకైందో కూడా అర్థం కావట్లేదు అని దీనంగా అన్నాడు రూపేష్. సరే, ఆ బీర్ ఫినిష్ చేసి వెళ్ళు, అదంతా నేను చూసుకుంటాను. ఇంకోసారి ఆ అమ్మాయి వైపు కన్నెత్తి చూడకు, చక్రవర్తికి తెలిసిందంటే ఇద్దర్ని కాల్చి బూడిద చేసేస్తాడు అని రూపేష్ని అక్కడి నుంచి పంపించి తనకి తన కొడుక్కి జరిగిన అవమానానికి ప్రతీకారం ఎలా తీర్చుకోవాలా అని ఆలోచనలో పడ్డాడు ధనుంజయ్. మరోవైపు హాస్టల్ రూమ్ నుంచి బయటకొచ్చిన కిషోర్ నేరుగా పార్కులోకి వెళ్లి పిల్లలతో హడావిడిగా ఉన్న ఆ పార్కుని చూస్తూ ఒంటరిగా ఒక చిన్న లేక్ దగ్గర కూర్చున్నాడు. అతని ఎదురుగా ఎంతో పొందిగ్గా కూర్చుని ఒకే ఐస్ క్రీంని షేర్ చేసుకుంటూ తమ చుట్టూ ఉన్న ప్రపంచాన్ని మర్చిపోయి కబుర్లు చెప్పుకుంటున్న ప్రేమ జంటను చూసి లాస్యతో గడిపిన కాలం గుర్తుకు తెచ్చుకుని కొద్దిగా బాధపడ్డాడు కిషోర్. తను కష్టపడి సంపాదించిన డబ్బులు లాస్య కోసం ఎంతో ఇష్టంగా ఖర్చు పెట్టేవాడు కిషోర్. లాస్యతో గడిపిన రోజులు గుర్తుకు రావడంతో కిషోర్ మనసు ఆమె జ్ఞాపకాలతో బరువెక్కింది. పాత జ్ఞాపకాలతో ట్రాన్స్లో ఉన్న కిషోర్ సడన్గా తన ఫోన్ రింగ్ అవడంతో ఆ ఆలోచనల నుంచి బయటకొచ్చి ఫోన్ వంక చూశాడు. అబ్బా, ఈ రోష్ని ఇప్పుడు కాల్ చేస్తోందేంటి అని కిషోర్ కొద్దిగా అప్సెట్ అయ్యాడు. రోష్ని తమ కాలేజ్ చీర్ లీడర్స్ టీంకి లీడర్. ఆమె కూడా కిషోర్ పేదరికాన్ని వెక్కిరించటానికి ఏ సందర్భాన్ని వదిలేది కాదు. కిషోర్ కూడా చీర్ టీంలో మెంబర్ అవడంతో ఆమెను భరించక తప్పేది కాదు.
నిజానికి ఆ టీంలో ఉన్న మెంబర్స్ అంతా అమ్మాయిలే. కానీ వాళ్లకు కావాల్సిన వస్తువులు అందివ్వడం, స్పీకర్స్ అక్కడి నుంచి ఇక్కడికి జరపడం, బజార్ నుంచి వాళ్లకు కావాల్సిన సామాన్లు తెచ్చివ్వడం, ఇలాంటి పనుల కోసం వాళ్లకొక మేల్ మెంబర్ అవసరం అవ్వడంతో కిషోర్ని ఆ టీంలో పెట్టుకున్నారు. హలో కిషోర్, వెంటనే కాలేజ్ గ్రౌండ్కి రా అని ఫోన్లో బాస్ లాగా ఆర్డర్ వేసింది రోషిని. ఓకే, ఏదైనా అర్జెంట్ వర్క్ ఉందా అని క్యాజువల్గా ఉన్న కిషోర్కి, రే చెప్పింది చెయ్యి, ఎక్కువ క్వశ్చన్స్ అడగద్దు. ఆల్రెడీ ఇక్కడ నా తల తినడానికి చాలా మంది ఉన్నారు. నువ్వు కొత్తగా నన్ను ఇరిటేట్ చేయకు, మూసుకొని త్వరగా రా అని చిరాగ్గా చెప్పి తన మాట పూర్తి కాకముందే ఫోన్ పెట్టేసింది. కిషోర్కి రోష్ని బిహేవియర్ చాలా వింతగా అనిపిస్తుంది. తనెప్పుడూ అంతే, స్థిమితంగా ఆలోచించదు, వట్టి కంగారు మేళం అని అనుకుంటాడు. లీడర్ అయ్యాక అసలు ఎవర్నీ పట్టించుకోకుండా ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం అలవాటు చేసుకుంది. అందుకే కిషోర్ తన మాటలను అస్సలు పట్టించుకోకుండా కామ్గా నవ్వుకుని వెళ్తూ ఉంటాడు. ఇక్కడ కూర్చుని అనవసరంగా లాస్య గురించి ఆలోచించి మైండ్ పాడు చేసుకునే కంటే అక్కడికి వెళ్తే ఏదో ఒక వర్క్లో బిజీ అవుతాను, కొద్దిగా అనీజీనెస్ తగ్గుతుంది, let's Gora Kishore అని అనుకుంటూ పైకి లేచి బట్టలు కంటుకున్న దుమ్ము దులుపుకుని ప్యాంటు జేబులో చేతులు పెట్టుకుని నెమ్మదిగా కాలేజ్ గ్రౌండ్ వైపు నడుచుకుంటూ వెళ్ళాడు. కిషోర్ గ్రౌండ్ చేరుకునేటప్పటికీ గ్రౌండ్లో 5గురు అందమైన అమ్మాయిలు ప్రాక్టీస్ చేస్తూ కనిపించారు. కిషోర్ కనిపించగానే, రే కిషోర్, ఇటువైపు ఫాస్ట్గా రారా, ఏమైంది, ఎందుకంత స్లోగా నడుస్తున్నావు, కమ్ ఫాస్ట్ అని కిషోర్ని తన వైపు పిలుస్తూ అంది రోషిని. రోషిని 5 అడుగుల 10 అంగుళాలు ఎత్తుంటుంది. ఆమె తన పెద్ద కళ్లను ఇంకా పెద్దవిగా చేసి గట్టిగా అరుస్తూ అందరినీ కంట్రోల్లో పెట్టుకుంటుంది.
కిషోర్ జీవితంలో ఏం జరిగింది అన్నది తెలుసుకోవాలంటే
క్రింద ఇచ్చిన లింక్ ని క్లిక్ చేసి
pocket FM డౌన్లోడ్ చేసుకుని వినండి. Super hit audio series Srimanthudu.